అండి, yasodhaAnnavarapu ఛానల్కి స్వాగతం. మరి అందరూ బాగున్నారా? మరి అందరూ బాగుండాలని, అందులో మనందరము ఉండాలని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. మరి మనందరము అలా బాగా ఉండాలంటే మరి అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మనము ఈ రోజు నుండి దృఢ సంకల్పం చేసుకుందాము. అదేమిటంటే ఈ రోజు నుండి మనందరము మన పిల్లలకి మనకు అందరము కలిపి యోగా చేద్దామని ఒక నిర్ణయం తీసుకుందాము. అంటే మనకి పెద్ద పెద్ద ఆసనాలు రాకపోయినా మనకి అతి చిన్న సాధారణమైన ప్రాణాయామంతో, అంటే అది సాధారణమైనది, అది చూడటానికి సాధారణమైనది, కానీ దాని ఉపయోగాలు అనేకము. అటువంటి అనేక ఉపయోగాలున్న ప్రాణాయామంతో మనం ఈ రోజు నుండి యోగా చేద్దామని నిర్ణయించుకుందాము. నెమ్మది నెమ్మదిగా ఆ ఆసనాల నుండి, ప్రాణాయామాల దగ్గర నుండి సూర్య నమస్కారాలు, తర్వాత ఆసనాలు అవి నేర్చుకుందాము, ఆరోగ్యాన్ని పొందుదాము. అలా అలా కాకుండా ఆరోగ్యమే కాకుండా అలా శారీరక మానసిక రుగ్మతలు కూడా తొలగించేది ఈ యోగా అండి. మరి అటువంటి యోగాని ప్రోత్సహిస్తున్న మన ప్రధానమంత్రి గారు ఎంతో చెప్పుకోదగిన వారు. వారికి మన అందరం ధన్యవాదాలు తెలుపుకుందాము. మరి ఈ యోగాని చక్కగా మనందరి మధ్యకు తీసుకొచ్చి యోగాంధ్ర అని తీర్చిదిద్ది మనందరి మధ్యకు తీసుకొచ్చారు. అటువంటి యోగాని మనందరము నేర్చుకుందాము. మరి ఈ రోజు నుండి ప్రాణాయామంతో మొదలు పెడదాము, మన పిల్లలకు నేర్పుదాము. మరి అందరం మనం ఆరోగ్యంగా ఉందాం. మరి ఈ యోగాని గురించి ఎవరో ఒక చక్కటి పాట రాశారండి. దాని స్టైల్ అయితే మనకి తెలియదు, మనకు వచ్చిన రీతిలో ఆ యోగా పాట పాడుకుందాం. యోగాంధ్ర ఆరోగ్య కాంతులాంధ్ర, మనసును నిలిపే మంత్రమిదే యోగా. యోగా యోగాంధ్ర ఆరోగ్య కాంతులాంధ్ర, మనసును నిలిపే మంత్రమిదే యోగా. మనిషిని బ్రతికించే తంత్రమిదే యోగా. యోగ యోగ యోగాంధ్ర ఆరోగ్య కాంతుల ఆంధ్ర, యోగ యోగ యోగాంధ్ర ఆరోగ్య కాంతుల ఆంధ్ర, యోగా యోగాంధ్ర ఆరోగ్య కాంతులాంధ్ర, మనసును నిలిపే మంత్రమిదే యోగా. అరుణోదయాన తొలి ఆసనమేసి చూడు, శ్వాసను లయగా పీలుస్తూ ప్రాణశక్తిని నింపు. తనువుకు బలిమి మనసుకు కలిమి. నవచైతన్యం పొందుదాం, రోగ భయం వెలివేద్దాం. యోగా యోగాంధ్ర ఆరోగ్య కాంతులాంధ్ర, మనసును నిలిపే మంత్రమిదే యోగా. చింతలు మరచి చిత్తము నిలిపి చూడు, ప్రశాంతమైన భావనతో నీలో నీవే వెలుగు. ఒత్తిడంత తొలగిద్దాం, నిత్యము హాయిగా జీవిద్దాం. ఒత్తిడంత తొలగిద్దాం, నిత్యము హాయిగా జీవిద్దాం. ఆనందమయమే జీవనం, యోగమే దానికి కారణం. యోగా యోగాంధ్ర ఆరోగ్య కాంతులాంధ్ర, మనసును నిలిపే మంత్రమిదే యోగా. ప్రతి ఇంటా వెలిగే యోగా దీపం, ప్రతి మదిలో నిండు ప్రశాంత రూపం. గోదావరి కృష్ణల సాక్షిగా మన ఆంధ్ర వెలగాలి. గ్రామ గ్రామ నగరాన ప్రతి ఒక్కరూ చేద్దాం. గ్రామ గ్రామ నగరాన యోగ చేద్దాం ప్రతి ఒక్కరు. యోగా యోగాంధ్ర ఆరోగ్య కాంతులాంధ్ర, మనసును నిలిపే మంత్రమిదే యోగా. యోగా యోగాంధ్ర ఆరోగ్య కాంతులాంధ్ర, మనసును నిలిపే మంత్రమిదే యోగా. మనిషిని బ్రతికించే తంత్రమిదే యోగా. యోగ యోగ యోగాంధ్ర ఆరోగ్య కాంతుల ఆంధ్ర, ఆరోగ్యాంధ్ర మన లక్ష్యం, అదే మన సంకల్పం. ఆరోగ్యాంధ్ర మన లక్ష్యం, అదే మన సంకల్పం. యోగా యోగాంధ్ర ఆరోగ్య కాంతులాంధ్ర, మనసును నిలిపే మంత్రమిదే.